ఫిక్స్ అయ్యాను అనమాట, హీరో అవుదామని.
ఎవరు?
నేను.
ఓకే, వండర్ఫుల్.
యా యా, ఎవరిష్టం వాళ్ళది, అవుతారు.
అంతే. అంతే అంతే అంతే.
కానీ ఎవరు స్టోరీ రాయట్లా.
నీకా? ఓకే.
అందుకని నేను ఏం చేశానంటే, ఇదంతా అవ్వట్లేదు, ఒక షో పెట్టి మన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి వాళ్ళ లైఫ్ స్టోరీలన్నీ తెలుసుకుని అట్ల నుంచి కొంచెం కొంచెం లేపేసి ఒక స్టోరీ చేసి.
లేపేసి యా, మంచి ప్లాన్ యాక్చువల్లీ అది.
మరి అసలు మామూలు.
యా, ఏంటి సినిమా పేరు ఏముంటుంది? కిచిడియా?
యా, మేము actually Khichdi, why not, we should consider this title.
Yeah, why not.
Yeah, so మా షోకి ఏంటంటే ఒక there is an approach. మేము వచ్చిన ప్రతి సెలబ్రిటీకి we show them taste of our creativity by writing a few lines about them అనమాట.
ఆహా, okay ఓకే.
అలా మీ గురించి మీరు ఇక్కడికి వచ్చాక నేనే రాసా.
ఎవరు రాశారు అది? ఓకే ఓకే Okay.
100% అసలు no doubt about it. So start చేస్తున్నా, సీట్ బెల్ట్స్. ఓకే,
విన వినగలబుల్దా?
ఏది ఏది వినగలబులే, అసలు టోటల్లీ వినగలబుల్.
వినగలబుల్దా అది? Okay okay, I'm ready.
Okay Isha, నీలాంటి అమ్మాయి దొరకాలని ప్రతి కుర్రాడి Abhilasha.
Asha, Abhilasha.
I know Asha is regular man.
Okay, అచ్చా, ఓకే.
నీ సినిమా చూసిన ప్రతి ఒక్కడికి నీ మీద ఒకటే ధ్యాస.
ధ్యాస, Very easy.
నీ నవ్వు ఒక నిష, నువ్వు తిట్టినా కానీ తీయగా వినిపిస్తుంది నీ భాష.
ఓకే,
నువ్వు త్వరలో మహానటి అవ్వాలన్న ఆశ.
so sweet.
And ఫైనల్గా ఒక మాట చెప్పాలి, తెలుగు రాష్ట్రాల్లో ప్రతి కుర్రాడికి మనసుకి తగిలే అందమైన మెరుపు దెబ్బ అది ఎవరో కాదు, ఈషా రెబ్బ.
Eesha Rebba. నా పేరుని ఎంత ఫన్నీగా వాడుతున్నారు తెలుసా? But it's so sweet, thank you.
Yes. So okay, if you were to put your life story under one genre, what would it be? మూడు నాలుగు జానర్లు కలిపిన పర్లా.
యా, అదే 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 అనుకుంటున్నా. ఎందుకంటే హారర్ కామెడీ అని నేను అనను, హారర్ ఏం లేదు.
హారర్, కామెడీ,
But let's a drama, suspense.
Suspense కూడా ఉందా?
యా, నాకు సస్పెన్స్ ఉంటే నచ్చుతుంది,
ఎస్. సో లైఫ్లో కూడా ఇన్ జనరల్ సస్పెన్సా?
నాకు నచ్చుతుంది. సో నేను క్రియేట్ చేసుకుంటా సస్పెన్స్ ఉండేటట్టు.
అంటే మీరే ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకుని ఆ ప్యాకెట్లో ఏమొచ్చిందో చూడనట్టు సస్పెన్స్ అని.
నేనే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని సడన్గా వస్తే నాకేనే వచ్చింది ఆర్డర్, వావ్ ఎవరు పంపించారు.
ఎప్పుడు వచ్చింది?
So I like it. So I would say కొంచెం suspense, drama, thriller, yeah అన్నీ.
Suspense drama, thrill, అదే ఇంక సస్పెన్స్లో అవన్నీ వేసేద్దాం.
యా, లైఫ్లో ఒకలాగే ఉండదు కదా ఎప్పుడు, అన్నీ మిక్స్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. సో మన షోలో కూడా there are like 3 chapters అనమాట. So will start off with chapter 1. Cut చేస్తే మన పాప ఇంట్రడక్షన్ ఎక్కడ జరిగింది?
నేను పుట్టింది ఇక్కడ హైదరాబాద్లోనే, బీహెచ్ఎల్లో.
ఓ
బీహెచ్ఎల్లో పుట్టి పెరిగిన స్కూలింగ్. నేను కాలేజ్ వచ్చి శ్రీ చైతన్య కాలేజ్, కూకట్పల్లి బ్రాంచ్.
అది
యా, సో నేనైతే పక్కా లోకల్ అనమాట. So MBA.
You did BTech? MBA, okay. So Okay, super.
మధ్యలో డిగ్రీ చేసే microbiology. yeah.
So పాప చిన్నప్పటి నుంచి స్టూడియస్.
స్టూడియసా? ఎవరు చెప్పారు?
స్టూడియస్ కాదు, స్టడీస్ అయినాయి అని నేను అలా అనేసుకుంటున్నా. ఇప్పుడు చెప్పండి, అసలు పాప పర్ఫార్మెన్స్ ఎలా ఉండే స్టడీస్లో?
పాప ఈ కాలేజెస్లో చదివింది అంతే.
అంతే, మేము ఇంకా
పాపకి ఇంకా ఏదో చేయాలని ఎప్పుడు ఉండేది. అంటే లైక్ ఏదో ఉంది, ఏదో something I meant for.
something bigger than this.
Yeah, ఇంతేనా లైఫ్, ఇంతేనా, ఇంకేదో ఉంటుంది కదా, క్యూరియాసిటీ చాలా ఉండేది నాకు. సో నేను ప్రాబ్లం ఏంటి అంటే మా డాడీ నేను డాక్టర్ అవుతా అనుకున్నారు. ఇదన్నా డాక్టర్ అవుతుంది, మేము ముగ్గురం సిస్టర్స్ అనమాట. సో డాడీ ఇది పక్కా డాక్టర్ అవుతుంది, ఇదన్నా డాక్టర్ ఏదో అవుతుంది ఇది అని యాక్టర్ అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట డాడీ. సో నేను ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు లేదా ఐసెట్ రాయడానికి వెళ్ళినప్పుడు ఏదో అవుతా అని ఎక్స్పెక్ట్ చేశాను డాడీ ఎప్పుడు. నేను కూడా అలాంటి హోప్స్ ఇచ్చేదాన్ని, డాడీ చాలా బాగా రాశారు, ఇరగ తీసేసారు ఏదో చెప్పేది.
మీకెందుకు అన్నారు?
సో బట్ నాకేంటంటే ఏదో చేయాలి, కానీ యాక్టర్ అవ్వాలని నాకు ఎప్పుడు ఐడియా లేదు. చిన్నప్పటి నుంచి ఏంటంటే మేము బిహెచ్ఎల్లో క్వార్టర్స్ ఉంటాయి. సో మాదేంటంటే కార్నర్ క్వార్టర్ అనమాట, పైన ఇల్లు. సో మాకు కారిడార్లో ఆనుకొని ఒక సింగిల్ స్క్రీన్ థియేటర్ ఉండేది, శ్రీనివాస్ టాకీస్ అని.
ఓ
సో అశోక్ నగర్ అంటారు ఆ ఏరియా బయట. సో మాకంతా కాంపౌండ్ వాల్ ఉంటుంది బిహెచ్ఎల్ దగ్గర.
రైట్ రైట్, యా,
సో ఆ థియేటర్లోంచి చాలా సౌండ్స్ ఇవి, morning show, matinee, first show, second show, ఇట్లా సౌండ్స్ వచ్చాయి.
మూవీస్ అవి
సో నాకు చాలా నచ్చేది అనమాట, అట్లా బాల్కనీలో కూర్చొని అలా వింటూ.
ఎప్పుడు డిస్టర్బెన్స్లో ఫీల్ అవ్వలే? Some of it was interesting.
ఎప్పుడు అవ్వలే. and ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో వాళ్ళందరికీ సినిమాలు అంటే పిచ్చి, అంటే ఇట్లా ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళి చూడాలి.
ఓ
సో అది అలవాటు అయిపోయింది. ఇట్లా సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో వెళ్ళి టికెట్లు కొనుక్కొని చూసి, బ్లాక్లో కొనుక్కొని లైన్లో నుంచొని, మమ్మీ డాడీ రెడీ అవుతుంటే నేను అక్క వెళ్ళి లైన్లో నుంచొని టికెట్స్ అలా అనమాట.
ఆ లెవెల్ ఆఫ్ సీరియస్నెస్
యా, సో అలా చూసి, సో మా డాడీని కూడా నేను డౌట్స్ అడిగాను, వాళ్ళు ఎలా పాడతారు డాడీ సినిమాల్లో, ఎందుకంటే పాట నేర్చుకొని పాడాలి కదా. ఎలా అంటే మా డాడీ అన్న వాళ్ళు ఏం పాడరమ్మా, జస్ట్ లిప్స్ అలా ఆడిస్తూ ఉంటారు, సింగర్స్ పాడతారు అంటే ఓ అయితే ఈజీగానే ఉంది కదా.
ఇచ్చేస్తారు.